Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగం పైన చిన్న చిన్న కురుపుల్లాగా వస్తున్నాయని, దద్దుల్లాగా వస్తున్నాయని, ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సో అంగం మీద కురుపులు రావడానికి ముఖ్యంగా రెండు రకాల కారణాలు ఉంటాయండి. ఇవి రెండిట్లలో ఏదో ఒక డిసైడ్ చేసుకున్నాక ఈ చిట్కాను మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? ముఖ్యంగా నార్మల్గా వచ్చేటువంటి కురుపులు వేడి వల్ల కానివ్వండి, లేదా తడి బట్టల్ని ఎక్కువగా వేసుకోవడం వల్ల కానివ్వండి, అంగం చుట్టూ జనేంద్ర చుట్టూ ఉన్నటువంటి హెయిర్ని రిమూవ్ చేసుకోక చెమట వల్ల దురద, దద్దులు, ఎలర్జీ లాగా రావడం వల్ల కానివ్వండి, ఇలాంటి వేరే ఏ ఇతర కారణాల వల్ల అయినా సరే మీకు కురుపులు కానీ పుండ్లు కానీ అయినప్పుడు మీకు చేయవలసిన చాలా సింపుల్ చిట్కా అండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఒక చిట్కా చెప్తాను, రెండు చిట్కాలు ఉన్నాయి, ఒక చిట్కా చెప్తాను. ఇందులో ఒకటి వచ్చేసి మీకు వాము అని దొరుకుతుంది. వాముని నీళ్ళలో నానబెట్టుకొని అది నానిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా నానబెట్టుకున్న తర్వాత ఆ వాముని తీసేసి ఆ నీటితో అంగాన్ని రోజు మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రపరుస్తూ ఉండాలి. ఇకపోతే రెండో చిట్కా, కొంచెం పుండ్లులాగా అయినాయి అనుకోండి, రెడ్డివారి నానుబాలు. రెడ్డివారి నానుబాలు పేరు వెరైటీగా ఉన్నా కూడా ఈ చెట్టును మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాము. మీకు ఒకవేళ డౌట్ ఉంటే అది గూగుల్లో కొట్టి సెర్చ్ చేసుకోండి. ఈ రెడ్డివారి నానుబాలుని తీసుకొని వచ్చి, చెట్టును మొత్తం తీసుకొని వచ్చి దంచి, మెత్తగా దంచి రసం తీసి ఆ రసంతో ఈ పుండ్లను, కురుపుల్ని, దద్దుల్ని క్లీన్ చేస్తూ ఉండాలి. ఒకవేళ పుండ్లు ఎక్కువగా ఉంటే ఈ దీన్ని పెట్టి కొంచెం పట్టులాగా కట్టినా కూడా ఏం కాదు, నో ప్రాబ్లం, తగ్గిపోతూ ఉంటుంది. లేదా రోజుకు రెండు సార్లు దీంతో శుభ్రపరచుకోండి. ఒకవేళ పరాయి స్త్రీలతో కలవడం వల్ల, అంటే ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, ఒకరి నుంచి ఒకరికి వచ్చే సుఖ వ్యాధులు, ఇలాంటి వాటి వల్ల కనుక మీకు దద్దులు, ganeriya, సిప్లిస్ ఇలాంటివి కనుక వచ్చి అంగం మీద కురుపులు, దద్దులు అయితే కనుక మీరు ఫస్ట్ కొన్ని టెస్టులు చేయించుకోవాలి. ganeriya టెస్ట్ అని ఉంటుంది, సిప్లిస్ సంబంధించిన టెస్టులు ఉంటాయి, ఐజీజీ వన్ అని, ఐజీజీ టూ అని, ఐజీఏ అని, ఇలా కొన్ని టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులు చేయించుకోండి. వేరే వాళ్ళతో మీరు కలిసినప్పుడే ఇలాంటి సమస్యలు వస్తాయి. అవి ఏమవుతుందంటే వైరల్ ఇన్ఫెక్షన్, బాడీ అంతా వైరస్ వచ్చేసి దద్దులు రావడం, దురద రావడం, ఒళ్ళంతా కూడా ఇలా చాలా రకాల సిమ్టమ్స్ వస్తుంటాయి, వీక్ అయిపోవడం, ఇలా చాలా వస్తాయి. అప్పుడు ఈ టెస్ట్లో కనుక మీకు పాజిటివ్ వచ్చినట్లయితే అప్పుడు దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఈ రెడ్డివారి నానుబాలు వల్ల కానివ్వండి, లేదంటే వాము వల్ల కానివ్వండి, ఆ పుండ్లు పూర్తిగా తగ్గవు, జస్ట్ ఇన్ఫెక్షన్ పైన తగ్ మామూలుగా తగ్గుతూ ఉంటుంది. సో హెర్పిస్ కావచ్చు, మరే ఇతర కారణాల వల్ల కనుక ఇన్ఫెక్షన్స్ వచ్చినట్లయితే ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. సుమారుగా నాలుగు నుంచి ఆరు నెలల సమయం అనేది పడుతుంది. దీన్ని కనుక నెగ్లెక్ట్ చేస్తే అంగం మీద పుండ్లు పెరిగి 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 అంగాన్ని తీసుకో తీసేయవలసినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. స్టార్టింగ్ లోనే గుర్తుపట్టుకొని స్టార్టింగ్ లోనే టెస్టులు చేయించుకొని ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్లయితే, అండ్ అలోపతిలో నాకు తెలిసి కూడా చాలా మంది కూడా వాడుకొని పెద్దగా రిజల్ట్ లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. బట్ ఆయుర్వేదంలో దీనికి చాలా అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ ఉంది.
నాలుగు నుంచి ఆరు నెలల సమయం పడుతుంది. ఖచ్చితంగా ఈ క్యూర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. బట్ దాని తీవ్రతను బట్టి ఆ సమయం ఎంత పడుతుందని మేము చెప్పగలుగుతాము. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించే అవకాశము NAATU VYDHYAM channel మీకు మొదటి నుంచి కూడా అందిస్తుంది. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైనటువంటి సలహాలని, సూచనలు అందులో అందిస్తూ ఉంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.